వందనాలండి. ఈరోజు December 8 ఫిలిప్పులోని చెరసాల అధికారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అపోస్తలుల కార్యం 16వ అధ్యాయము 25 నుంచి 31 వరకు. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరేను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేల్కొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూసి బందీలు పారిపోయారనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకోబోయాను. అప్పుడు పౌలు, నువ్వు ఏ హానియు చేసుకొనవద్దు, మేము అందరము ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపం తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు మేమేం చేయాలి అని అడిగాడు. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పాను. ఫిలిప్పీ పట్టణానికి చెందిన ఈ చెరసాల నాయకుడు తన జీవితము ఆ రాత్రి ఆ విధంగా మారిపోతుందో అన్న సంగతి కల్లో కూడా ఊహించి ఉండకపోవచ్చు. పౌలు సీలలు చెరసాలకు తేబడినప్పుడు వారిని కొట్టి బంధించిన తర్వాత ఆనాటి కార్యక్రమం పూర్తి చేసుకున్నాను అనే తృప్తితో నిద్రకు ఉపక్రమించాడు. లేఖనాలలో నిద్ర నుండి దేవుడు లేపిన చాలా తక్కువ మంది వ్యక్తులలో తాను ఒకడు అవుతాడని గుర్తించలేదు. మధ్యరాత్రిలో పౌలు సీలలు తమ శారీరక బాధతో మూలుకుచూ పడుకోలేదు, కానీ దేవుని మహిమార్థం తోటి ఖైదీల నడుమ సాక్షులుగా నిలబడ్డారు. వారు ప్రార్థిస్తూ స్తుతిస్తూ పాడుతూ ఉంటే వారంతా వింటూ ఉన్నారు. నిజమైన విశ్వాసం ఏమంటే, వాళ్ళకు కష్టంలో ఉన్నా కూడా, శ్రమల్లో కూడా వారు సంతోషంగా దేవుణ్ణి స్తుతించగలుగుతున్నాము అని వారికి చూపిస్తున్నారు. దాని ద్వారా దేవుడు మహింపరుస్తున్నారు. భూకంపం యొక్క ప్రకంపనల ద్వారా నిద్రలేచిన చెరసాల నాయకుడు వెంటనే జైలు వైపుకెళ్ళి అక్కడ తలుపులన్నీ తెరుచుకొని ఉండుట చూశాడు. ఖైదీలంతా పారిపోయి ఉంటారనుకొని ఎలాగూ తనకు మరణశిక్ష తప్పదని తెలిసి ఉన్నందున తన్ను తాను చంపుకోవాలి అనుకున్నాడు. చాలామంది ఈనాటికి సమస్యలను ఎదుర్కోలేక సులభ పద్ధతిని ఎన్నుకొని ఆత్మాహుతి చేసుకుంటూ ఉన్నారు. అయితే అతని సమస్యలకు జవాబు అక్కడే ఉంది. ఖైదీలు ఎవరూ పారిపోలేదు కాబట్టి అతని ఉద్యోగము, ప్రాణము రెండు భద్రంగా ఉన్నాయి. ఇప్పుడు అతని ప్రాథమిక అవసరము తన ఆత్మను కాపాడుకొనుట. అందుకే అతను రక్షణ పొందుటకు ఏం చేయాలి అని పౌలు సీలలను వేడుకొని వారిచ్చిన సలహా ప్రకారం చేశాడు. యేసుక్రీస్తును నమ్ముకోగానే అతనిలో వచ్చిన మార్పు అద్భుతంగా ఉంది. మొదటిగా తానే వారి ఒంటిపైన చేసిన గాయములు అన్నిటినీ మందు వేసి కట్టుకట్టాడు. తర్వాత తన కుటుంబాన్నంతా వారి యొద్దకు తీసుకొచ్చి వారికి కూడా సువార్త చెప్పించి వాళ్ళు నమ్మి అందరూ విశ్వాసం బాప్తిసం తీసుకునేటట్టుగా చేశాడు.
విచిత్రమైన రాత్రివేళ బాప్తిస్మం ఇది. తన ఇంటికి తీసుకెళ్లి వారికి భోజనం పెట్టి సంతోషించి యేసయ్య గురించిన విషయాలు ఇంకా కొన్ని విన్నారు. ఇటువంటి వ్యక్తి మారుటే కాకుండా తన ఇంటి వారందరినీ దేవుని యొద్దకు తెచ్చాడు. ఆత్మల సంపాదకుడయ్యాడు. మనం కూడా దేవుని సన్నిధికి అందరినీ తీసుకొని రావాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, జైలు అధికారి ఏ విధంగా మార్పు చెందిన వెంటనే తన ఇంటి వారిని అందరినీ కూడా సువార్త దగ్గరికి తీసుకొచ్చారో, అదేవిధంగా తండ్రి మేము వింటున్నాము, రక్షణ పొందాము, కానీ సరిగ్గా అందరినీ తీసుకురాలేకపోతున్నాం నాయన. మమ్మల్ని క్షమించి మాకు కావాల్సిన శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.